హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Eswaritalkss. ఇది భోగి రోజు వ్లాగ్ అనమాట. అర్లీ మార్నింగ్ లేచి భోగి మంట వేసాము, నేను నా తమ్ముళ్ళు వాళ్ళు. సో ఇంటి కింద అలా భోగి మంట వేయడం జరిగింది. అందరికీ ముందుగా భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. సో నాకు భోగి రోజు ఎలా గడిచింది అన్నది మొత్తం వ్లాగింగ్ అయితే చేయడం జరిగింది. So I'm sharing that. మా వీధిలో అయితే ఎదురింటి వాళ్ళు, పక్కింటి వాళ్ళు, మేము అందరం కలిసి భోగి మంట వేసాము. మా అక్క వాళ్ళ పాప, మా తమ్ముడు. సో కొంచెం సేపు అట్లా పాపతో ఆడుకున్నాము. ఎర్లీ మార్నింగ్ లైక్ 5 o'clock అవుతుంది టైం అప్పుడు. సో this is the మంట గైస్. అంటే ఇంట్లో ఉన్న పాత సామాన్లు అన్నీ కూడా తీసుకొచ్చి వేసేసారు. మా ఎదురింటి వాళ్ళు అయితే వాళ్ళ పాత మంచం కూడా వేసేసారనమాట. మీ పండుగ ఎలా జరిగింది, మీ భోగి ఎలా జరిగింది అనేది కమెంట్ చేయండి. మీరు మీ సొంత ఊర్లు వెళ్ళారా? నేను నా చిన్నప్పటి నుంచి వైజాగ్లోనే ఉంటాను. నాకు వేరే ఊరు వెళ్ళడం తెలీదు. సో ఇంకొంచెం తెల్లవారైంది. మంటలో ఇలా హాట్ వాటర్ పెట్టి, భోగి మంటలో హాట్ వాటర్ పెట్టి స్నానం చేస్తారంట. ఎందుకు చేస్తారో తెలీదు, కమెంట్ చేయండి.
గైస్, లియోకి భోగి స్నానం ఈరోజు. నన్నదా భోగి స్నానం చేసేద్దాం. కమ్. ఆ చిట్టి తల్లిలు, చిట్టి తల్లిలు, భోగి స్నానం అమ్మా నీకు ఇప్పుడు. దో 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 చిట్టి తల్లులు, దా వేడి నీళ్ళు ఉన్నాయి చేసేసి. దా గాయస్, నేను స్నానం చేసి రెడీ అయిపోయాను. లియోకి కూడా బాత్ చేయించాను. అయితే guess what I did, guess what I have done. Dressing table ఉంది కదా, ఆ పైన బాక్స్ ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. బాగున్నాయా ఇయర్ రింగ్స్? మ్యాచింగ్ కదా. సో మనం చేసిన కళాఖండ పని ఏంటి అంటే, ఇంకా క్లియర్గా చూపిస్తా. అదన్నమాట మనం చేసిన కళాఖండ పని. Ear rings, box, clips. So ఇది it happens sometimes, it happens. మా అమ్మ ఫ్రెండ్స్, మమ్మీ
హ్యాపీ భోగి.
అమ్మ విషింగ్ you happy Bhogi.
సో ఫైనల్గా అయితే అన్నీ సర్దేశాను. అన్నీ అరేంజ్ చేస్తుంటే ఆకలేసేస్తుంది. అప్పటికే 12 అయిపోయింది గైస్. అందుకని చెప్పేసి ఫుడ్ తింటూ ఇవి సర్దాను అన్నమాట. అండ్ ఇప్పుడు మనకి వైజాగ్ AU గ్రౌండ్స్లో సంక్రాంతి సంబరాలు, GVL Sankranti సంబరాలు 2025 అని చెప్పేసి పెట్టారు. సో అక్కడికైతే వచ్చామన్నమాట. ఇంకా భోగి రోజు అంటూ ఇంట్లో పూజలు ఏమి ఉండవు కదా, జస్ట్ మామూలుగా వంటలు వండుకుంటే వండుకోవచ్చు, మమ్మీ చూసుకుంటుంది అవన్నీ. ఇంకా నేను ఫ్రెండ్ అయితే ఈ మహా సంక్రాంతికి అయితే వచ్చేసాం. AU గ్రౌండ్స్లో పెట్టారు. లిటరలీ చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఏంటనేసి అంటే మాకు అసలు ఆ ప్లేస్ బాగా నచ్చింది, కనెక్ట్ అయిపోయి మార్నింగ్ వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ కూడా వెళ్ళిపోయామన్నమాట. మార్నింగ్ జస్ట్ వీడియో షూట్ చేసాము అండ్ నైట్ మాత్రం ఫుల్గా చిల్ అయ్యాం గైస్ నైట్ వెళ్ళి. అండ్ సో బైక్ పార్కింగ్ కూడా ప్లేస్ లేదు, అంతమంది అంత ఉన్నారు, క్రౌడ్ చాలా ఎక్కువ ఉంది GVL గ్రౌండ్స్లో. But we enjoyed a lot. So ఇక్కడ సెట్ వేసారనమాట ఇలాగా, చాలా బాగుంది. ఊర్లు వెళ్ళిపోయే వాళ్ళు నిజంగా మిస్ అయ్యే ఉంటారు, అంత బాగుంది ఇది. హరిదాసులు, ఇంకా మనకి సంక్రాంతి అంటే ఏమేమైతే ఉంటుందో అదంతా కూడా ఇక్కడ ఎక్స్పోజ్ చేశారు ఈ ప్లేస్లో. ఇదైతే నేను వెళ్ళగానే నిజమైన ఆవేమో అనుకున్నాను తెలుసా. దగ్గరికి వెళ్ళే వరకు కూడా ఇది నార్మల్గా బొమ్మ అనుకోలేదు, ఇంకా నిజమైన ఆవేమో అనేసుకున్నా వెళ్ళే వరకు కూడా. ఇలాగే చాలా సెట్లు పెట్టారు ఈ లైక్ విలేజ్ థీమ్స్లో. ఈ హౌస్ కూడా చూసారా, హౌస్ థీమ్లో పెట్టారు, విలేజ్ హౌస్ థీమ్లో. బాగుంది, బాగా సెట్టింగ్స్ అవి వేశారు. చాలామంది ఫోటోషూట్స్ అవి తీసుకున్నారనమాట లిటరలీ. సో ఫ్యామిలీస్, ఫ్రెండ్స్ చాలామంది వచ్చారు. మేము కూడా అదంతా ఎక్స్ప్లోర్ చేసి మేమైతే కొన్ని పిక్చర్స్ తీసుకున్నాము. అక్కడ మంచిగా దండలు, కుండలు పెట్టారు. కుండలు పట్టుకొని చాలామంది పిక్స్ తీసుకున్నారు. మనం ఎందుకు తీసుకోకూడదు అని చెప్పి నేను ఒక కుండ పట్టేసుకున్నాను. అలా పిక్స్, ఫొటోస్ తీసుకున్నాము. కాకపోతే నేను కొంచెం ట్రెడిషనల్ కాకుండా వెస్ట్రన్ వేర్ వేసుకున్నా. నా ఫ్రెండ్ అప్పటికి శారీ కట్టుకుందాము, నేను శారీతోనే ఉన్నాను, ఆల్రెడీ టెంపుల్కి వెళ్ళి వచ్చాను, నువ్వు శారీ కట్టుకుంటే నేను అస్సలు కట్టుకోను కాక కట్టుకోను అని చెప్పేస్తే పాపం తను కూడా ఇంకా శారీ తీసేసి నాలో డ్రెస్ వేసుకొని వచ్చేసింది అనమాట. ఇంకెలాగన్నా శారీ కట్టాలి అని చెప్తే నైట్కి ఇద్దరం శారీస్ వేర్ చేసాము.
So this is the GVL Mahasankranti సంబరాలు. కొంచెం ఈవినింగ్ అయిన తర్వాత క్రౌడ్ చాలా ఎక్కువ ఉన్నారు, అస్సలు ఖాళీ అనిపించలేదు. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా విలేజ్లో ఉండే అట్మాస్ఫియర్ అంతా క్రియేట్ చేశారు. పిల్లలు, ఫ్యామిలీస్, ఫ్రెండ్స్ చాలామంది. ఇప్పుడు రిలేటివ్స్ వస్తూ ఉంటారు కదా వేరు వేరు ప్లేసెస్ నుంచి, వాళ్ళు వచ్చి అందరూ కూడా ప్రతి ప్లేస్లో కూడా పిక్స్ అవి దిగుతున్నారు. ఇది భోగి రోజు అన్నమాట. లైక్ 12th, 13th, 14th మనకి ఉంటుంది. ఈ 3 డేస్ పెడుతున్నారు ఇవి మహాసంక్రాంతి సంబరాలు. అండ్ నెక్స్ట్ ఇది దూరం నుంచి చూస్తే నిజంగానే ఏంటి నుయ్యి అనుకుంటాము. జస్ట్ అలా సెట్టింగ్ పెట్టారు, మూవీస్లో పెడతారు కదా అట్లా. ఏం లేదు లోపట. సో నేను నీళ్లు తోడేశాను. అండ్ ఇక్కడ నైట్కి ప్రోగ్రామ్ ఉంది, ఏంటంటే మ్యూజిక్ ప్లే చేస్తారంట, మాన్యువల్గా మ్యూజిక్ ప్లే చేస్తారు. మేము నైట్కి కూడా వచ్చాం గైస్, ఎందుకు అంటే మాకు నచ్చింది ఇక్కడ అంతా థీమ్, ప్రోగ్రామ్స్ అవి నచ్చాయి అన్నమాట. అండ్ ఇక్కడ మా ఫ్రెండ్ కొంగకి మూత ఎందుకు ఇలా ఉంటుందో తెలుసా అని ఇంకేదో పెద్ద స్టోరీ స్టార్ట్ చేసింది. ఇంత ఖాళీ ఉందా? కొంచెం టైం ఈవినింగ్ అయింది, క్రౌడ్ పెరిగింది గైస్. అయ్యో మార్నింగ్ రావడం మంచిదైంది, బాగా ఎక్స్ప్లోర్ చేసి అన్నీ మీకు చూపించడానికి వీలైంది. ఈ టైంలో వచ్చింటే అసలు ఏమి చేయలేకపోయే వాళ్ళం అని అనుకున్నాము మేము. మార్నింగ్ వెళ్ళడం మంచిదైంది. అండ్ ఈవినింగ్ కూడా వెళ్ళినా ఏమి వీడియోస్ రికార్డ్ చేయలేదు, కానీ మేము మ్యూజిక్కి బాగా చిల్ అయ్యాము, మంచి ఫుడ్ తిన్నాము. అండ్ ఇక్కడ వెంకటేశ్వర స్వామిది పెట్టారు, చిన్న టెంపుల్ టైప్లో అరేంజ్ చేశారనమాట. బాగుంది ఈ ప్లేస్ అంతా. ఇక్కడ చాలామంది వచ్చి దండం పెట్టుకున్నారు. సో మా ఫ్రెండ్ నాకు బొట్టు పెట్టింది గైస్. నేను బొట్టులో ఎలా ఉన్నానో కామెంట్ చేయండి. ఇక్కడ చెరుకులు కొడుతున్నారు. అయితే మా ఫ్రెండ్కి చెరుకు తినాలనిపించి అడిగింది, అడిగితే కొన్ని చెరుకులు ఇచ్చారు.
అలా ఉంటుంది. సమ్ టైమ్స్ అలా అనిపిస్తుంది, క్రేవింగ్స్ వస్తూ ఉంటాయి. అది ఏదైనా అది చూసినప్పుడే ఐటెం తినాలనిపిస్తుంది కదా. అలాగే చెరుకులు అక్కడ కొడుతూ ఉంటే కత్తితో తినాలి అని ఫీలింగ్ వచ్చిందనమాట. సో వాళ్ళు మంచిగా అడగగానే ఇచ్చారు తెలుసా మాకు కొన్ని పీసెస్. అండ్ then ఇక్కడ ఇవన్నీ ప్రమోటర్స్ అనుకుంటా వీళ్ళు, లేదంటే స్పాన్సర్స్ అయినా అయ్యి ఉంటారు. సో బ్యాంక్స్ ఇక్కడ లోన్స్ అని అవన్నీ స్టాల్స్ వేసున్నాయి. అండ్ జీవీఎల్ మహాసంక్రాంతి అని చెప్పేసి ఇట్లా ఉంది, స్టేజ్ వేసింది. చాలా చాలా ప్రోగ్రామ్స్ జరిగాయి, అడ్వర్టైజ్మెంట్స్ జరిగాయి. లిటరలీ చాలా బాగా అనిపించింది తెలుసా. మేము మార్నింగ్ వెళ్ళి మళ్ళీ నైట్ కూడా వెళ్ళామంటే మీరు ఆలోచించండి అక్కడ ఎంత బాగుందో వైబ్, ఆ అట్మాస్ఫియర్ కూడాను. మేమైతే డాన్సెస్ కూడా వేసాము వాళ్ళతో కలిసి. ఫోక్ సాంగ్కి డాన్స్ వేస్తారు కదా, వాళ్ళతో కలిసి డాన్స్ చేసాము. అండ్ ఇవి అర్లీ మార్నింగ్ లైక్ రంగోలీ కాంపిటీషన్ అయింది. వాళ్ళ నేమ్స్ రంగోలీస్ చూసారా. అండ్ ఇక్కడ హీరో సాయి కుమార్ అర్లీ మార్నింగ్ వచ్చాడంట. వస్తే భోగి మంట వేసి ఆయనతో welcome చేసి ఆయన్ని కొంచెం అక్కడ అంటే పెద్ద పెద్దగా క్రాకర్స్ అవి కాల్చి డప్పులు అవి కొట్టి మంచిగా అయిందంట సెలబ్రేషన్ అర్లీ మార్నింగ్. మాకు ఇన్ఫర్మేషన్ లేకుండే, లేదంటే వెళ్ళే వాళ్ళమే. అండ్ నెక్స్ట్ రైట్ సైడ్కి వచ్చేస్తే ఇది ఉంది కదా ఈ ఆర్చ్, ఈ లోపలికి వచ్చేస్తే అన్ని ఫుడ్ స్టాల్సే అనమాట. చాలా బాగుంది. ప్రతి ఫుడ్ ఐటమ్ అంటే లైక్ నాన్ వెజ్ కాదు కానీ వెజ్లో స్నాక్స్లో అన్ని ఫుడ్ స్టాల్స్ పెట్టారనమాట. అండ్ ఇక్కడ మెహందీ పర్ హ్యాండ్ 50, 100 2 టైప్స్ ఉన్నాయి. ఓన్లీ పామ్ సైజ్ అయితే 50 రూపీస్, ఎల్బో లెంత్ అయితే కనుక 100 రూపీస్ అనమాట. చాలా రీజనబుల్ ప్రైస్ అనిపించింది మంచిగా. సో ఇక్కడైతే చాలా స్టాల్స్ వేసి, మనకి తెలిసిందే కదా, మీకు చాలా వ్లాగ్స్లో నేను ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటాను ఎగ్జిబిషన్స్ అవి. ఎగ్జిబిషన్స్లో ఎలా ఉంటుందో అలా అన్నమాట. మాడుగుల హల్వా అని చెప్పేసి ఇక్కడ సేల్ చేస్తున్నారు. And clothings, snacks and organic harvests అన్నీ కూడా సేల్ చేస్తున్నారు.
ఈ వెజిటబుల్స్ కలగూర వండుకుంటాం కదా నెక్స్ట్ డే సంక్రాంతి కదా, సో వాటికి కావాల్సినవన్నీ చాలామంది ఫ్యామిలీస్ వచ్చి పర్చేస్ చేస్తున్నారనమాట. అండ్ ఇక్కడ ఈ పర్టికులర్ స్టాల్ కోసం నేను సపరేట్గా రీలే చేస్తాను మీకు. Because మాకు చాలా ఇంప్రెస్డ్గా అనిపించింది వీళ్ళ ఫుడ్ ఐటమ్స్ కానీ, వీళ్ళు ఇచ్చిన టేస్ట్ కానీ, వీళ్ళు మెయింటైన్ చేసే క్వాలిటీ కానీ మాకు చాలా బాగా ఇంప్రెసివ్గా అనిపించింది. ఆద్య the nature store అని చెప్పేసి. సో మేమైతే అది మీకు సపరేట్గా ఒక రీలే చేసి పెడతాను, నేను ఛానల్లో పెడతాను అండ్ ఇన్స్టాలో కూడా పెడతాను, మీరు చూడండి. ఈమె అయితే చాలా ఇంప్రెసివ్గా నాకు ఎక్స్ప్లెయిన్ చేశారు what is what regarding వాళ్ళ ఐటమ్స్ అన్నీ కూడాను. ఏ రోజు ఆ రోజు కంప్లీట్ అయిపోతున్నాయి, అంత ఫ్రెష్ స్టాక్ వాళ్ళు అయితే సేల్ చేస్తున్నారు. అండ్ ఇంకా ఫుడ్ స్టాల్స్ దగ్గరకు వచ్చాం కాబట్టి ఏదో ఒకటి తినకపోతే ఎట్లా చెప్పండి. <laughs> మురి మిక్చర్నే అందులో ఏదో స్వీట్ వేసి ఇచ్చాడు, చాలా వర్స్ట్గా ఉంది. <clears throat> And ఇక్కడికి చెప్పాం కదా, వీళ్ళు ఫోక్ సాంగ్స్ టైప్లో డాన్స్ చేస్తుంటే వీళ్ళతో యాడ్ అయ్యి మేము కూడా డాన్స్ చేసాం అనమాట. Literally we enjoyed like a kids అనమాట. కిడ్స్ లాగా అయిపోయాము వాళ్ళతో యాడ్ అయ్యి, నేను నా ఫ్రెండ్ కూడా. చూస్తున్నారు కదా, <laughs> భలే చేసాం తెలుసా డాన్స్ మాత్రం. ఇంకా వన్ డే ఉంది కాబట్టి ఈ ఎగ్జిబిషన్కి, లైక్ ఈ ఫెస్టివల్, ఈ సెలబ్రేషన్స్కి మీరు వెళ్ళండి, వెళ్తారని నేను ఇప్పటికిప్పుడు మీకు ఇది పెడుతున్నాను. ఇది ఫ్రెండ్స్ వైజాగ్లో నా భోగి అయితే ఇలా ఇలా గడిచింది. మార్నింగే ఇంట్లో వాళ్ళతో స్పెండ్ చేశాను. ఆఫ్టర్నూన్ ఫ్రెండ్తో బయటకు వెళ్ళి ఈ మహా సంక్రాంతి సంబరాలు చూశాను అనమాట. ఫుల్ వైబ్ అయ్యాను, ఎంజాయ్ చేశాను. అండ్ మీరు ఊర్లు వెళ్తే కనుక మీ భోగి రోజు ఎలా గడిచింది, మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ చూస్తున్నారు కదా ఈ సంబరాలు అయితే ఎంత బాగా జరిగాయో. అండ్ నైట్ కూడా ప్రోగ్రామ్ ఉంటే మేము వెళ్ళాం అన్నమాట.
అండ్ నెక్స్ట్ సంక్రాంతి రోజు, కనుమ రోజు కూడా నేను వ్లాగింగ్ చేసి మీకు తప్పకుండా షేర్ చేస్తాను. And stay in touch guys. Like, share and subscribe to our channel Eswaritalks. Will meet in the next vlog for sure. Love you all. Take care. Bye. See you in the next vlog.